మీడియా ఇప్పుడు మనకున్న మీడియా ఎక్కడో ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అది చిన్నపిల్లల మీద అత్యాచారమో అలాంటిది జరిగినప్పుడు అది కొంచెం జరిగిన దాన్ని చాలా ఎక్కువ చూపిస్తారు సార్, చాలా టైమ్స్ చూపిస్తారు అది ఎక్స్క్లూజివ్గా. అది అలా చూపించడం అనేది సమాజానికి వాళ్ళు అవగాహన ఇచ్చినట్ట లేకపోతే చెడగొట్టినట్ట?
అంటే ఖచ్చితంగా చెడగొట్టినట్టే. దాని YouTube, Facebook, Twitter, Instagram and all electronic and any media, ఎవరైనా సమాజాన్ని వాళ్ళు చెడగొట్టున్నారు, అంత సందేహమే లేదు. కానీ సమాజాన్ని వాళ్ళు పనిగట్టుకుని కంకణం కట్టుకుని ఉదయమే లేచి ఎలా ఈ సమాజాన్ని చెడగొట్టాలని మాత్రం అనుకోవట్లేదు. చిన్న ఉదాహరణ చెప్తాను. మీలో ఎవరైనా ఒక చిన్న హోమ్ టూర్ చేయండి, మీ ఇల్లుని చూపించండి, రేపు యూట్యూబ్లో పెట్టండి. అదే యూట్యూబ్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ మాటల్ని పెట్టండి, దేనికి ఎక్కువ వ్యూస్ వస్తాయి? సో సమాజంలో జనాలకి sense కన్నా నాన్ సెన్స్ ఎక్కువ ఎక్కుతుంది. అది ఎక్కడైనా సహజం అండి. I repeat, సమాజంలో జనాలకి sense అంటే మంచి కన్నా నాన్ సెన్స్ అంటే చెత్త ఎక్కువ ఎక్కుతుందండి. మీరు కావాలంటే గమనించండి, నేను మాట్లాడుతున్న మీలో ఉన్న పెద్దవాడికి, అంటే ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళండి, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోండి, అందులో ఒక మంచి ఏదో చెప్తారనుకుందాం. ఉదయమే ప్రాణాయామం చెయ్యి, ఉదయమే లేచి నువ్వు ఆ యోగా చెయ్యి అని చెప్తున్నారనుకుందాం. ఆ వీడియో మీరు పది నిమిషాల కన్నా చూడలేరు. అదే మీరు ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ ఉందనుకుందాం, ఓ పనికి మాలిన వీడియో ఉందనుకుందాం, ఎవరో ఏదో చెత్త నాన్ సెన్స్, ఆ చెత్తలో చెప్పాలి అంటే చాలా ఉన్నాయి. ఒకటి రెండు ఉదాహరణలు చెప్పమంటే, ఎవరో ఒక హోమ్ టూర్ చేస్తుంది ఒక ఆవిడ, ఓ ఫ్రిడ్జ్ టూర్ చేస్తుంది, ఓ కిచెన్ టూర్ చేస్తుంది, పనికి మాలిన వీడియో చేస్తుంది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసునా అని పెడుతుంది. ఓ ఇద్దరు ప్రాంక్ చేస్తారు, ఒక అమ్మాయిని అలా కొట్టబోతాడు, ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకుంటాడు. ఇవన్నీ వీడియోలు పెడితే ఇప్పుడు చెప్పండి, ఇదేమో గంటల కొద్దీ చూస్తాం. నువ్వు యోగా చెయ్యి, ప్రాణాయామం చెయ్యి, నీ ఆరోగ్యాన్ని కాపాడుకునేది పది నిమిషాల కన్నా చూడలేం. ఎందుకంటే మన బ్రెయిన్ ఎప్పుడూ కూడా ఆలోచిస్తున్న కొద్దీ అలసిపోతుంది. మీరు కావాలంటే గమనించండి. ఇప్పుడు ఒక అరగంట అయిందనుకుందాం, నాకు మైక్ ఇచ్చి నేను గట్టిగా మాట్లాడుతాను, మీరు గమనించారో లేదో. నిజానికి నేను మైక్ లేకపోయినా కూడా ఎంతగా మీకు వినిపించాలో అంత గట్టిగా మాట్లాడుతున్నాను నేను. ఎవరు అలసిపోవాలి? నేను అలసిపోవాలి. కావాలంటే గమనించండి, ఒక అరగంట అయిందంటే అలసిపోవాలి, కానీ మీరు అలసిపోతారు. కావాలంటే చూడండి, మీరు ఫస్ట్ ఇలా కూర్చుంటారండి, తర్వాత అప్పుడే పది నిమిషాలు అయిందనుకోండి ఇలా పెడతారండి, ఇంకొక పది నిమిషాల తర్వాత ఇలా పెడతారండి, ఆ తర్వాత పది నిమిషాలు ఇలా పెడతారండి, ఆ తర్వాత కళ్యాణ్ గారు చూస్తారు, ఇంకా అవధానట్టుగా. నెక్స్ట్ మాధవీలత గారు ఎప్పుడు వస్తారని చూస్తారు. ఎందుకనంటే ఎందుకనంటే మీరు ఇక్కడ బ్రెయిన్ పెట్టాలి. బ్రెయిన్ పెట్టిన ప్రతిసారి అలసిపోతారండి. ఇప్పుడు చూడండి, సమాజంలో బ్రెయిన్ పెట్టినప్పుడు అలసిపోయిన వాడు సి గ్రేడ్ అండి.
బ్రెయిన్ పెట్టినప్పుడు ఒక స్థాయి దాటి అలసిపోయిన వాడు బి గ్రేడ్ అండి. బ్రెయిన్ పెట్టినప్పుడు అలసిపోని వాడు ఏ గ్రేడ్ అండి. అందుకనే మీరు గమనించండి, దేశ ప్రధాని నీకన్నా నాకన్నా ఎక్కువ కష్టపడతాడు, అలసిపోవడం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి మీకన్నా నాకన్నా ఎక్కువ కష్టపడతాడు, అలసిపోవడం లేదు. మనం అలసిపోతున్నాం. మనం ఏ గ్రేడ్ కావాలి అంటే అలసిపోకుండా ఉండడమే. నాన్ సెన్స్ కాదు, సెన్స్ చేసినప్పుడు అలసిపోకుండా ఉండడమే. అందుకనే నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా, తెల్లారే వరకు మాట్లాడగలను. ఎందుకని నేను అలసిపోవట్లేదు? ఎందుకు అలసిపోవట్లేదు అంటే నేను ఈ పనిని ప్రేమిస్తున్నాను కాబట్టి, ఈ పని నేను గౌరవిస్తున్నాను కాబట్టి, ఈ పనిలో నేను బ్రెయిన్ పెడుతున్నాను కాబట్టి, అందుకే నేను ఏ గ్రేడ్లోకి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి. మీరు కూడా ఏ గ్రేడ్లోకి వెళ్ళాలనుకుంటే నాన్ సెన్స్ చేస్తున్నప్పుడేమో అలసిపోండి, సెన్స్ చేస్తున్నప్పుడేమో ఎనర్జెటిక్గా ఉండండి. పిల్లలకి ఉపయోగపడేలా మాట్లాడాలి అంటే నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటున్నప్పుడు అలసిపో, పుస్తకం ఓపెన్ చేసినప్పుడు అలసిపోకు. కానీ మన పిల్లవాడు పుస్తకం ఓపెన్ చేసినప్పుడు అరగంటకి అలసిపోతాడు. అదే మీకు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నప్పుడు ఐదు గంటలైనా చూస్తాడు. ఇప్పుడు చెప్పండి, అలసిపోవడానికి జీవితంలో ఏ గ్రేడ్గా వెళ్ళడానికి ఉన్న తేడా అంతే simple.
Perfect sir, perfect sir, thank you very much.
Thank you thank you sir.